Okay,
Only I asked you only why why
ఇక్కడ చూడండి, చెదలు రాకుండా స్ప్రే చేస్తున్నాను చూడండి. ఈ చౌకట్లకు స్ప్రే చేసి చెదలు రాకుండా మొత్తం స్ప్రే చేస్తున్నాను చూడండి. ఏరియా వచ్చేసి కేంద్ర విహార్. ఇందులో నేను నైన్ ఫ్లోర్లో ఉన్నాను ఇప్పుడు. చూశారు కదా, ఈ చౌకట్లకు ఇట్లా మొత్తం చెదలు రాకుండా స్ప్రే చేస్తున్నాను. ఈ డోర్లకి ఇచ్చాము కాబట్టి ఇదంతా మొత్తం కూడా స్ప్రే చేసేస్తే ఈ లోపల మొత్తం ఫైజన్ అయిపోతుంది, మొత్తం ఏరియా మొత్తం ఇట్లా ఈ విధంగా ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా డ్రిల్ చేసి ఇట్లా చేసేస్తాము. కొత్తిండల్ల పాతిండల్ల చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్నీ గ్యారంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three. Office వచ్చేసి two seventy three pillar number, best buy దగ్గర. జిఎస్టీ లేబర్ లైసెన్స్ ఉంది. కంపెనీలో ఐదు మంది వర్క్ చేస్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you. కేంద్ర విహార్ తొమ్మిదో ఫ్లోర్లో ఉన్నాం. చూశారు కదా, ఈ బిల్డింగ్లలో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది నాకు. ఇందులో termite control, cockroach control, lizard control, almost ఇగో ఇట్లా మొత్తము ఈ పావురాలు ఈ విధంగా కూర్చుంటాయి కదా, పావురాలు కూకోకుండా కూడా మందులు కొట్టేస్తాం అనమాట. Thank you.